గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. First of all, welcome back to మన ఛానల్ annapureddylahari. మీరందరూ చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్టే నాకు ఇంకా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేము మా ఫ్యామిలీతో ఎక్కడ స్టార్ట్ అయిపోయాను, ఎక్కడికి వెళ్తున్నాము అని తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. బట్ దీంట్లో అయితే మా మమ్మీ రావట్లేదు. మా మమ్మీకి ఆపరేషన్ అయిందన్న విషయం తెలుసు కదా మీకు. సో అందుకే మేమైతే వెళ్తున్నాము. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఒకటి యాదగిరిగుట్ట, అలాగే స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ ట్రిప్ మేము ఎప్పుడో వెళ్ళాము, బట్ కొంచెం నాకు ఎగ్జామ్స్ వల్ల అలాగే కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల అయితే నేను ఇప్పటి వరకు రిలీజ్ చేయలేదు. అందుకని ఇప్పుడైతే రిలీజ్ చేస్తున్నాను మీకోసం. మా జర్నీని అయితే మీరు ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మాతో పాటు మీరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మీరు ఈ టూ టెంపుల్స్ని విజిట్ అయ్యారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ టైం మా మమ్మీ లేకుండా అయితే మేము వెళ్తున్నాము. అండ్ ఇంకా ఫస్ట్ అయితే మేము కోనేరు దగ్గరికి వెళ్దామని చెప్పేసి అయితే అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇలాంటి ట్రిప్స్ అంటే అసలు ఆ ముందు రోజు నిద్రే పట్టదు కదా. నాకైతే ఏదైనా ట్రిప్ కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నాము అని అంటే అస్సలు నిద్ర పట్టదు ఆ ముందు రోజు. ఇంకా కోనేరులో అయితే బాగా ఎంజాయ్ చేసేసి ఇంకా రెడీ అయితే అయిపోయాము. ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాం దర్శనానికి. దర్శనం కూడా చాలా చక్కగా మంచిగా అయితే జరిగింది మాకు. అంటే మేము వెళ్ళిన రోజు సాటర్డే మాట, సో ఫుల్ రష్ ఉండే, అయినా సరే మాకు చాలా చక్కగా జరిగింది దర్శనం. ఫైనల్లీ అయితే యాదగిరిగుట్ట లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము స్వర్ణగిరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా 11 మినిట్స్లో అయితే మేము అక్కడికి రీచ్ అయిపోతాము. ఫస్ట్ టైం అయితే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నానని చాలా ఎగ్జైట్గా అయితే ఫీల్ అవుతున్నాను. Because అది నేను ఇంతవరకు వెళ్ళలేదు, ఫర్ the first time అయితే వెళ్తున్నాను. అందుకనే చాలా ఎగ్జైట్తో ఉన్నాను. మాకు కొంచెం కన్ఫ్యూజ్ కూడా అయ్యుండే ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి, ఫస్ట్ టైం కాబట్టి. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అయిపోయింది కదా. మాకు కూడా అనుకోకుండా సాటర్డే రోజే ఇటు నరసింహస్వామి దర్శనం జరిగింది, అటు వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా జరిగింది. సారీ గాయ్స్, because మేము ఇది వెళ్ళి కూడా దాదాపు 6 are 7 months అయితే అవుతుంది. అయినా సరే నేను అప్లోడ్ చేయలేదు, కొంచెం బిజీ ఉండటం వల్ల. ఇక నుంచి డైలీ అప్డేట్స్ అయితే ఇస్తాను మీకోసం. సో మేము అక్కడికి వెళ్ళంగానే మొత్తం ట్రాఫిక్ అంతా చాలా ఉంది. మొత్తానికి ఎక్కడికక్కడ వెహికల్స్ అయితే ఆపేశారు. అండ్ నేను ఇంక అనుకున్నాను ఈరోజు సాటర్డే కాబట్టి ఇక్కడ కూడా చాలా రష్ ఉంటుంది అని అయితే అనుకున్నాను. ఫస్ట్ అయితే అసలు ఉండదులే అని అనుకున్నాను. బట్ ఇక్కడ ఇంకా యాదగిరిగుట్ట మీద కంటే కూడా ఇక్కడే చాలా రష్ ఉందండి బాబోయ్. అసలు మాకు అక్కడ ట్రాఫిక్లోనే చాలాసేపు అయింది, దర్శనమే ఇంకా తొందరగా అయిపోయింది. టెంపుల్ సరౌండింగ్స్ కానీ లేకపోతే ఓవరాల్ టెంపుల్ కానీ లేకపోతే అక్కడ ఉన్న అంబియన్స్ కానీ మొత్తం కూడా చాలా బాగుందండి. నిజంగా చాలా బాగా చేశారు, చూస్తుంటేనే చాలా బాగుంది కదా. అందుకనే మీకోసం అయితే నేను షూట్ చేశాను. మీకోసం అయితే డ్రోన్తో తీసిన వీడియోస్ క్లిప్స్ అయితే నేను యాడ్ చేశాను, అందరూ చూడండి. అండ్ ఈ టెంపుల్ ఎవరైనా ఇంకా విజిట్ అవ్వని వాళ్ళు ఉంటే వెంటనే విజిట్ అవ్వండి గైస్. నిజంగా చాలా బాగుంది టెంపుల్ అయితే. చాలామంది పబ్లిక్ అయితే వస్తున్నారండి. యాదగిరిగుట్టకు వచ్చిన వాళ్ళు కూడా ఈ టెంపుల్ని కూడా చక్కగా దర్శనం చేసుకొని అయితే వెళ్ళండి. రెండు కలిసి వస్తాయి కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. హోప్ ఇక నుంచి అయితే మీ అందరి కోసం ఇంట్రెస్ట్గా ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానని మాటిస్తున్నాను. ఇప్పుడు వరకు అంటే కొంచెం ఎగ్జామ్స్ అని లేకపోతే షూట్స్ అని అది ఇది అని చెప్పేసి కొంచెం బిజీగా ఉండే, అందుకనే మీ ముందుకి ఏ లాగు తీసుకురాలేదు. ఇది కూడా ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, మీకు ఇంతవరకు పెండింగ్ పెట్టాను, కేవలం అదే రీజన్ అండి. సో ఇక నుంచి ఏ వీడియోస్ అయినా సరే మీకు ముందుగానే రిలీజ్ చేస్తాను. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ మీకోసం అయితే కష్టపడి ఈ లాగ్ అయితే చేశాను. Please like, share, comment, please subscribe మన ఛానల్ annapureddy lahari. Swarnagiri temple అయితే నా ఫేవరెట్ ప్లేస్ అయితే ఇదేనండి. చాలా బాగుంది కదా చూడ్డానికి కూడా. అలాగే ఈ టెంపుల్ని ఇంకా ఎవరెవరైతే విజిట్ అవ్వలేదో వెంటనే విజిట్ అవ్వండి. అలాగే విజిట్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మనకి కామెంట్ చేసేయండి. ఆల్ కామెంట్స్ చూస్తాను, అందరికీ రిప్లై ఇవ్వడానికి కూడా చూస్తాను. సో సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది లాగు మా ఫ్యామిలీతో. సో ఇంకా ఏమేమన్నా వీడియోస్ కావాలి అని అన్నా కామెంట్ చేయండి, ఈ వీడియోస్ చేయండి అక్క అని చెప్పేసి ఖచ్చితంగా చేస్తాను. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మనం. Bye bye guys.